రెడీ నాకు.
పొంచి ఉన్న మరో ముప్పు. ఈ నెల రెండో వారంలో బంగాళాఖాతంలో మనం చూసుకుంటే సో ఈ విధంగా పెను ప్రమాదం రాబోతుంది. రెండో వారంలో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం రాబోతుంది. ఏపీ తెలంగాణ ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలపై పెను ప్రభావం, అంటే దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ, దక్షిణ తెలంగాణ ఈ ప్రాంతాల్లో భారీ ప్రభావం అయితే చూపుతుందన్నమాట. ఫెంగల్ తుఫాన్తో తడిసి ముద్దైన నాలుగు జిల్లాలు. అయితే ఇప్పుడు మళ్ళీ మరొక అల్పపీడనం ఏర్పడటంతో ఇది మరొక తీవ్ర అల్పపీడనంగా మారి పెను ప్రమాదం సృష్టించబోతున్నట్టుగా తెలుస్తుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫెంగల్ తుఫాను ప్రభావం అయితే నాలుగు జిల్లాలను భయంకరంగా వణికించింది. అటు తెలంగాణలో కూడా చాలా జిల్లాల్లో దీని ప్రభావం చూపించింది. ఇప్పుడు ఏపీ తెలంగాణకు మరొక పెను ప్రమాదం సృష్టించేందుకు మరొక పొంచి ఉన్న మరో ముప్పు అన్నమాట. ఈ నెల డిసెంబర్ రెండో వారంలో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడుతుంది. దీని ప్రభావంతో ఏపీ తెలంగాణ ప్రజలకు ఊహించని షాక్ అయితే తగలబోతుంది. ఎందుకంటే మళ్ళీ భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో పెను ప్రమాదం అయితే సృష్టించబోతుందని చెప్పేసి తెలుస్తుంది మనకి. అందరూ గమనించాలి ప్రతి ఒక్కరూ కూడా. మనకి రెండో వారంలో అయితే ఇదైతే రాబోతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.